మాధవిలత మీద నిన్న కేసు నమోదైంది, మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఓ పోలింగ్ కేంద్రం వద్ద మాధవిలత ఓటర్ల స్లిప్పులు, ఐడీలను పరిశీలించారు. ముస్లిం మహిళలు బుర్కాలు ధరించి రావడం పట్ల ఆమె అభ్యంతరం వ్యక్తం చేశారు. ఓటర్ల ముఖాలను పరిశీలించి ఓటుకు అనుమతించాలంటూ కూడా వారు డిమాండ్ చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక ఈ ప్రధాన అంశానికి సంబంధించి కూడా మనం చూసాం. So camera on action, Dharmapuri Arvind నట విశ్వరూపం, పోలింగ్ స్టేషన్ దగ్గర హల్చల్ హంగామా చేస్తూ ఆఫీసర్లకు వార్నింగ్ అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. నిన్న అది ఎట్లున్నది ఏం కథ అనేది కూడా మనం చూసిన పరిస్థితి అయితే కనబడుతుంది. రైట్, ఇక మొత్తానికి ఈ పేపర్ల పంచాయతీ అయితే అయిపోయింది. ఇక ఎమ్మెల్సీ అభ్యర్థుల పంచాయతీకి వెళ్దాం. ఎమ్మెల్సీ అభ్యర్థులకు సంబంధించి వాస్తవ కోణాలు ఏంది, వారితో ఒకసారి నేను మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తా. ఎమ్మెల్సీ అభ్యర్థులకు సంబంధించి అంటే పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఈ పరిస్థితి అయితే అయిపోయిన తర్వాత ఇక ఎట్లుంటుంది ఏం కథ అనేది కూడా మనం ఒకసారి మాట్లాడాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పార్లమెంట్ సెగ్మెంట్కు సంబంధించి అయితే మనం చూసాం. దాంతోపాటుగా ఏం జరుగుతున్నది ఏం కథ అనేది కూడా ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎమ్మెల్సీ అభ్యర్థులలో అఫిడవిట్లకు సంబంధించి తప్పుడు దాఖలు చేశారు అంటూ కూడా ఒక ఒక అప్డేట్ అయితే అందుతున్న పరుస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఒకసారి మనం అభ్యర్థులకు సంబంధించి కూడా మాట్లాడదాం. ఎందుకంటే అఫిడవిట్లో తప్పుడు అఫిడవిట్లో దాఖలు చేశారు అంటూ కూడా ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారుతుంది. నేను మెయిన్గా కూడా అభ్యర్థులను లైన్లో తీసుకున్న తర్వాత వాస్తవాలన్నింటినీ కూడా మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఏం జరుగుతుంది ఏం కథ అనేది కూడా చూద్దాం. ఇక్కడ ఎవరు అంటే ఎమ్మెల్సీ అభ్యర్థిగా తీన్మార్ మల్లన్న కావచ్చు, దాంతో పాటుగా రాకేష్ రెడ్డి, ఇటు బక్క జడ్సన్, దాంతో పాటుగా ఇంకొక చాలామంది రాఘవేంద్ర కానీ ఇతరత్ర చాలామంది కూడా అఫిడవిట్ దాఖలు చేసిన పరిస్థితి అన్నమాట. దీంట్లో ఎవరైతే కోచింగ్ నిర్వాహకుడు నిరుద్యోగులకు సంబంధించి పోరాటం చేసి గత ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో నేను పోరాటం చేస్తాను, నాకే ఓటు వేయాలంటూ అభ్యర్థులను ప్రసన్నం చేసుకున్న కోచింగ్ సెంటర్కి సంబంధించిన అశోక్ సార్ అఫిడవిట్కు సంబంధించి తప్పుడు అఫిడవిట్ దాఖలు చేశారు అనేది ప్రధానంగా కూడా మనకు విశ్వసనీయ వర్గాల నుంచి అందుతున్న సమాచారం. వారు వారి యొక్క కుటుంబానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అఫిడవిట్లో తప్పుడు దాఖలు చేశారు అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారుతుంది. ఈ అంశానికి సంబంధించి మనం వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఏం జరిగింది ఏం కథ అనేది కూడా చూద్దాం. వారి యొక్క రెండో భార్య ఉన్నట్టుగా ఆ తెలుస్తుంది. వారు గట్కేసరికి సంబంధించి రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజ్లో హిస్టరీ లెక్చరర్గా పనిచేస్తున్నారు. దాదాపుగా ఇతను రెండో రెండు వేల ఐదు రెండు రెండు వేల ఐదులోనే పెళ్లి చేసుకున్నారు. వీరు ఆర్మూర్ పట్టణ ప్రాంతానికి సంబంధించిన వారుగా చెప్తున్నారు. వాళ్ళ కూతురుకు సంబంధించి అఫిడవిట్లో పేరు ఉంది, కానీ వారి యొక్క ఎందుకు మొదటి పెళ్లిని దాచిపెట్టారు లేదా అసలు ఏంది ఈ పంచాయతీ, ఎందుకు సోషల్ మీడియాలో సంచలనంగా మారుతుంది? మరి నిజంగా పట్టభద్రుల ఎన్నికలలో మోసం చే ఎన్నికల అధికారులు అంటే ఎన్నికలనే ఎన్నికల సంఘానికి సంబంధించి తప్పుడు అఫిడవిట్ దాఖలు చేస్తారా లేకపోతే నిజంగా ఏంటి అనేది కూడా మనం ఒకసారి వారితో మాట్లాడదాం. వాస్తవ కోణాలు కూడా కావాలి. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ఈ పట్టభద్రుల ఎన్నికలలో అందరి అఫిడవిట్లకు సంబంధించి ఈరోజు తీన్మార్ మల్లన్న మరి రాకేష్ రెడ్డి, దాంతోపాటు అందరూ కూడా ఒక్కొక్కరికి సంబంధించిన వాళ్ళ అఫిడవిట్కు సంబంధించి కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేస్తున్నాం. దాంట్లో ఇది నిజమా కాదా తేల్చాల్సిన బాధ్యత అయితే ఉంది. ఒకసారి వారికి అయితే కాల్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. వారి అఫిడవిట్కు సంబంధించి ఒకసారి చూద్దాం. ఎందుకంటే వారి అఫిడవిట్లో పూర్తి స్థాయిలో ఎలాంటి అంశాలు ఉన్నాయి, ఏమేం జరుగుతున్నాయి అనేది కూడా ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, ఒకసారి వారి వారి యొక్క అఫిడవిట్ను పరిశీలిద్దాం. వారి అఫిడవిట్కు సంబంధించి ఏమున్నది, వారి అఫిడవిట్లో అసలు ఏం జరుగుతున్నది అనేది వారి నెంబర్ కలవట్లేదు. రైట్, అఫిడవిట్కు సంబంధించిన నెంబర్ అయితే నేనైతే చూశాను. ఆ నెంబర్కు సంబంధించి ఒకసారి వారితో మాట్లాడాలి ఖచ్చితంగా. ఎందుకంటే నిజమా కాదా, వాస్తవాలు ఏంటి అనేది కూడా మనం మాట్లాడాల్సిన బాధ్యత అయితే ఉంది. నిజమేంది అబద్ధమేంది అనేది మనం ఒకసారి రైట్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా.